హరికేన్ మెలిస్సా కరీబియన్ దీవుల్లో భీకర తుఫాను అల్లకల్లోలం సృష్టిస్తోంది. తుఫాను ధాటికి స్థానికంగా ఉన్న లా డిగుయ్ నది ఉప్పొంగడంతో వరదలు సంభవించాయి. హైతీ ద్వీపంలోని పెటిట్ గోవే ప్రాంతంలో 25 మంది మృతి చెందారు. దీంతో వీళ్లంతా నదిలో కొట్టుకుపోయినట్లు తెలుస్తోంది. ఈ తుఫాను కరీబియన్ దేశాలైన జమైకా, క్యూబాలో విలయ తాండవం చేస్తున్నట్టు సమాచారం. ఇప్పటికీ ఈ దేశాల్లోని వేలాది మంది ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు సమాచారం. ఇళ్లు నీట మునిగి విద్యుత్ సరఫరా నిలిచిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.